నకిలీ విత్తనాల అమ్మకాలపై అధికార యంత్రాంగం ఫోకస్ పెట్టింది. adilabad జిల్లా కేంద్రంలోని నకిలీ పత్తి విత్తనాలు విక్రయిస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. Ramnagar colony Royal Enfield showroom పక్కనే ఉన్న గోదాములో భారీ మొత్తంలో నిల్వ ఉంచిన నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు.
Sir sir sir.
Ramnagar Dasnapur Royal Enfield showroom వెనకాల adilabad జిల్లా. ఇక్కడ ఈ ఇల్లీగల్గా పత్తి విత్తనాలు ప్యాకింగ్ చేసి పంపిణీకి సిద్ధంగా ఉంచిన ముఠాను ఇప్పుడే ట్రేస్ అవుట్ చేసి కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఎస్పీ గారి ఆధ్వర్యంలో పూర్తి ఇంటరాగేషన్ తర్వాత దీంట్లో ఏ ఏ కంపెనీ ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు అనేది పూర్తి వివరాలు మళ్ళీ ఇంటరాగేషన్లో తెలుస్తుంది. కాకపోతే ఇది రైతులకు ఇంకా చేరకముందే కట్టడి చేయడంలో మా టాస్క్ ఫోర్స్ టీము విజయవంతమైందని.
నకిలీ విత్తనాల అమ్మకాలపై అధికార యంత్రాంగం ఫోకస్ పెట్టింది. adilabad జిల్లా కేంద్రంలోని నకిలీ పత్తి విత్తనాలు విక్రయిస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. Ramnagar colony Royal Enfield showroom పక్కనే ఉన్న గోదాములో భారీ మొత్తంలో నిల్వ ఉంచిన నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
సౌజన్య, ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా ఎండాకాలం పంటలు ప్రారంభం కాకముందే యథేచ్ఛగా ఏదైతే అక్రమ పత్తి విత్తనాలు అయితే అడ్డగోలుగానైతే జిల్లాలో అయితే తీసుకొస్తున్న సందర్భాలు అయితే చూస్తాం. ఇప్పటికే దాదాపుగా ఇటు వ్యవసాయ శాఖ అధికారులతో పాటు పోలీసు శాఖ అధికారులు సమన్వయంతో కలిసి పనిచేయాలి. ఇప్పటికే దాదాపుగా ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా కోట్ల రూపంలో నకిలీ పత్తి విత్తనాలను పట్టుకున్న సందర్భాలను సైతం చూసాం. అయితే ఈ రోజు ఏదైతే adilabad జిల్లా కేంద్రంలోని Ramnagar colony Royal Enfield showroom పక్కన ఉన్నటువంటి గోదాంలో భారీ మొత్తంలో నిల్వ ఉంచినటువంటి నకిలీ పత్తి విత్తనాలను అయితే పట్టుకున్నారు ఇటు అధికారులు. అయితే దాదాపుగా ఇప్పటికే ఏదైతే ఈ గోదాం నుంచి కూడా దాదాపుగా adilabad జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఫెర్టిలైజర్ షాప్ కి దాదాపుగా సుమారుగా 85 లక్షలకు పైచీలకు నకిలీ పత్తి విత్తనాలు అయితే ఫెర్టిలైజర్ షాపులకు వెళ్ళినట్టుగానైతే అధికారులు అయితే నిర్ధారించుకున్నారు. దాదాపుగా ఇప్పుడు ఏదైతే ఆ గోదాంలో దొరికినటువంటి నకిలీ పత్తి విత్తనాలు సైతం సుమారుగా 15 నుంచి 20 లక్షల మేర ఉంటాయనేసి ఇటు అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. గతంలో కూడా ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా నకిలీ పత్తి విత్తనాలు దందా చేస్తున్న వారిని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసినప్పటికి కూడా పెరోల్ మీద బయటికి రావడం, మళ్ళీ అదే దందానైతే కొనసాగిస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ప్రధానంగా ఉమ్మడి adilabad జిల్లాకు సంబంధించినటువంటి ఈ నకిలీ పత్తి విత్తనాల దందాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ లో మూలాలు ఉన్నట్టుగా గతంలో ఇటు పోలీస్ శాఖ అధికారులు కూడా గుర్తించారు. అయితే ఆంధ్రప్రదేశ్ వారికి వెళ్ళినప్పటికి కూడా అక్కడ ఏదైతే ప్రధానంగా ఈ నకిలీ పత్తి విత్తనాలను తయారు చేస్తున్నటువంటి కంపెనీలను గుర్తించినప్పుడు కూడా వారిని అరెస్ట్ చేయకపోవడం, కేవలం ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా నకిలీ పత్తి విత్తనాలు దందా చేస్తున్నటువంటి వారిపై శాఖపరమైన కొద్దిపాటి చర్యలు తీసుకోవడం మామూలుగా వదిలేయడంతో మళ్ళీ ఈ నకిలీ పత్తి విత్తనాల దందా కూడా ఈ సీజన్లకు ముందు 3 పూలు 6 కాయలుగా సాగుతుందనేసి ఇటు రైతులైతే రైతు సంఘాలు అయితే విమర్శలు చేస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఖచ్చితంగా ఏదైతే ఈ నకిలీ పత్తి విత్తనాలు దందా చేస్తున్న వారిపై ఉక్కుపాదం మోపితేనే ఇటు రైతులకు ఇబ్బందులు లేకుండా ఉంటాయనేసి ఇటు రైతు సంఘాలతో పాటు రైతులు కూడా డిమాండ్ చేస్తున్నారు. దాదాపుగా గత ఏడాది కూడా లక్షల ఎకరాల్లో ఇటు తెల్ల బంగారు సాగు చేసినటువంటి రైతులు పత్తి విత్తనాలు కొనుగోలు చేసిన అనంతరం తమ పంట చేలల్లో మొలకలు రాకు కూడా 2-3 సార్లు కూడా పత్తిని అలికిన సందర్భాలు సైతం ఉన్నాయి. ఆ క్రమంలో ఇటు అధికారులకు కూడా కంప్లైంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ ఏడాది ఎండాకాలం పంట సాగుకు ముందే ఇటు వ్యవసాయ శాఖ అధికారులతో పాటు పోలీస్ శాఖ అధికారులు సమన్వయంతో పాటు అయితే ఉక్కుపాదం అయితే మోపుతున్నారు. దాదాపుగా ఇటు మంచిర్యాల జిల్లా, ఆసిఫాబాద్, నిర్మల్, adilabad జిల్లాలో కూడా ఇప్పటికే కోట్ల రూపాయలలో దాదాపుగా నకిలీ పత్తి విత్తనాలు అయితే పట్టుబడ్డాయి. ఏదైతే ఈ నకిలీ పత్తి విత్తనాలు దందా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలనేసి రైతులైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right, thank you Srinivas.